మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తుళ్ళూరు మండలం లింగాయపాలెం గ్రామంలో ఇక్కడున్న శాండ్ స్టాక్ పాయింట్స్ యొక్క ఆపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి అనేది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇవాళ విజిట్ చేసి మానిటర్ చేయడం జరిగింది. అంతా స్మూత్గా జరుగుతుందా లేదా, వెహికల్స్కి ఏమైనా ఇబ్బంది ఉందా, ఇంకా ఇక్కడ ఇది చేస్తున్నప్పుడు ఇంకా ఫర్దర్గా ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఇక్కడ పర్మనెంట్గా ఇక్కడ ఆపరేషన్స్ చేయడానికి as per the new guidelines మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న దాని ప్రకారం ఇది యాజ్ ఆఫ్ now temporary అరేంజ్మెంటే కానీ దీన్ని పర్మనెంట్గా ఇంకా చేస్తే ఏ విధంగా చేయాలి అనేది దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న సిబ్బందికి కూడా పలు రకాల సూచనలు చేసి గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బంది అది కలగకుండా, అదేవిధంగా వెహికల్స్ వాళ్ళకి కూడా ప్రాపర్గా అన్ని గైడ్లైన్స్ ఫాలో అవుతూ చేసే విధంగా చేస్తున్నాం. మన జిల్లాలో వచ్చినంత వరకు 250 రూపాయలు టన్నుకి మనం వసూలు చేస్తున్నాం. అందులో ప్రభుత్వం ఎటువంటి రెవెన్యూ షేర్ ఏమీ తీసుకోకుండా ఓన్లీ ఎక్స్కవేషన్ కాస్ట్, అంటే ఇసుకని అక్కడి నుంచి తీసి జేసీబీ ప్రొక్లైనర్తో తీస్తున్నారు కాబట్టి ఆ తీసే ఖర్చు, ఆ తీసేది వాళ్ళు బయటికి అది మనం చేస్తున్నాము. దాని తర్వాత ఇంకా ఎనీ అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్, దాని మీద జిఎస్టీ ఇటువంటివన్నీ కలుపుకొని మనం 250 రూపాయలు అనేది ఫిక్స్ చేయడం జరిగింది. రవాణా ఖర్చు ఇవన్నీ కూడా కస్టమరే బేర్ చేయాలి అనేది గవర్నమెంట్ ఇచ్చిన డైరెక్షన్. అందుకు అనుగుణంగా కూడా అధికార యంత్రాంగం మొత్తం పనిచేస్తూ ఉంది.
సార్, కానీ ఇక్కడ బాగా లేట్ అయిపోతుంది. అంటే ఒక్కొక్కళ్ళు లారీలో వచ్చేసి బాగా లేట్ పడుతుంది. 1 డే 2 డేస్ పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు కదా సార్.
అది స్టార్టింగ్ ఇనీషియల్ డేస్లో ఏమైనా ఉందేమో అమ్మ, కానీ ఇప్పుడైతే everyday we are seeing 173 vehicles నిన్న వచ్చాయి. అంత స్ట్రీమ్ లైన్ అవుతుంది. Even if there is lot of demand also మేము అసెస్ చేస్తున్నాం సిచ్యువేషన్ డైలీ. ఇంకా ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి అది అని అంటే మాత్రం definitely will increase the number of people here as well as the number of vehicles ఏవైతే మేము డెమాన్స్ట్రేట్ చేస్తున్నామో అది ఎక్కువ పెడతాం.
Thank you.
Okay, right, thank you.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నాగరాజు అండి.
ఏం చేస్తుంటారన్న?
ఈ లారీలో
లారీలో. ఏ ప్రాంతం అన్న మీది, ఎక్కడ ఉంటారు?
Vijayawada అండి.
Vijayawada. ఏంటన్నా మరి ఇసుక విధానానికి సంబంధించి ఈరోజు ఉచిత ఇసుక విధానం అనే పాలసీని తీసుకొచ్చారు కదా, పూర్తి స్థాయిలో ఏ విధంగా జరుగుతుంది? మీరు లారీ డ్రైవర్ అంట, లారీలు ఓనర్లు అంటా ఉన్నారు కదా, మీ లారీలు కూడా ఇసుక తోలుతూ ఉండే ఉంటాయి నాకు తెలిసి. ఏంటి అసలు పరిస్థితి ఈరోజు?
ఇసుక విధానం అనేది ఉచిత ఇసుకేనండి ఇప్పుడు ప్రజెంటు. అయితే ఈ కరుసు నిమిత్తం ఏంటంటే ఇక్కడికి స్టాక్ చేసి డంప్ చేసి పెట్టిన కరుసు అది ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి డంప్ చేసి పెడతాం వల్ల స్టాకు యార్డు ఆ కరుసు వేసి ఆ కరుసు నిమిత్తం తీసుకుంటున్నారు. ఇసుక అయితే ఉచితంగానే ఇస్తున్నారు. ఈ ట్రాన్స్పోర్ట్ కరుసు ఇక్కడికి తోలి పెడతాం వల్ల ఆ కరుసు నిమిత్తం టన్నుకు 250 రూపాయలు తీసుకొని వేస్తున్నారు. వాళ్ళు ఉచిత ఇసుక ఇవ్వట్లేదు అనేది రాంగ్ ప్రచారం. ఇసుక అయితే ఉచితంగానే ఇస్తున్నారు. ఈ డంప్ చేసి పెడతానికి అయిన ఖర్చుని వాళ్ళు గతంలో డంప్ చేసి పెట్టారు కాబట్టి వాళ్ళైనా డబ్బులే కాబట్టి వాళ్ళకి వాళ్ళు లేసిపోకూడదు కాబట్టి ఆ డబ్బులు నిమిత్తం టన్నుకు 250 రూపాయలు తీసుకొని ఇసుక వేస్తున్నారు సార్.
అవును. హ్మ్. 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 అంటే ఇసుక రీచ్ నుంచి అయితే ఫ్రీగానే ఉంది ప్రస్తుతానికి.
అది జరిగింది. అవును
కాకపోతే గతంలో స్టాక్ పెట్టిన దాని నుంచి తోలుతా ఉంటే 250 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు.
అవును సార్.
హ్మ్.
అది అయితే వాళ్ళు డంప్ చేసి పెట్టారు కాబట్టి దానికి అయింది ఖర్చు.
అవును.
ఆ ఖర్చు నిమిత్తం ఇస్తున్నారు. అది కూడా వద్దు, ఫ్రీగా ఇసుక కావాలంటాం రాంగ్. ఇప్పుడు వాళ్ళు డబ్బులతో పెట్టారు ఎవరైతే, అవి ఎవరు కట్టాలి?
అవును. అవునండి. అవును.
ఒకళ్ళ ప్రభుత్వం కట్టాలనుకోండి, అవి అయినా ప్రజల మీద పడాల్సినయే కదా.
హ్మ్. హ్మ్.
అలా కోరుకోవటం తప్పు.
హ్మ్.
ఇసుక కోరీలో నుండి వచ్చినప్పుడు ఉచిత ఇసుక, ఇప్పుడు ఇక్కడ స్టాక్ యార్డుల నుండి పెడుతున్నారు కాబట్టి అది అనేది దాని ఛార్జీ ఉంటుంది కదా, ఇక్కడ తోలి పెడతానికి, డంప్ చేయడానికి రకరకాలుగా అనేక సాట్లు పెట్టారు.
హ్మ్. అవును. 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 హ్మ్.
కొన్ని సాట్ల దగ్గర పెట్టారు, కొన్ని సాట్లు దూరం పెట్టారు.
అవును.
వాళ్ళ డబ్బులు చెల్లించాలి కదా, వీళ్ళు ఎక్కొట్టకూడదు కదా.
హ్మ్.
ఎక్కొట్టకూడదు అంటే తీసుకొని ఛార్జ్ చేసి ఇవ్వాలి కాబట్టి తప్పులేదు దీంట్లో.
ఇవ్వాలి. హ్మ్. అన్న మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్‌లో ఉన్నారు?
20 years అయిందండి.
హ్మ్. 20 ఇయర్స్ నుంచి.
నేను ఓన్లీ ఇసుక పని కాడ నుండి చేసి కేంద్ర అయ్యి, డ్రైవర్ అయ్యి, ఓనర్ అయ్యాను.
హ్మ్.
అది దీంట్లో అయితే పూర్తిగా నేను 20-25 మా నాన్నగారు ఇసుక లారీ డ్రైవరే, అలాగా దీంట్లోనే జర్నీ అవుతున్నా.
హ్మ్.
చదువుకొని కూడా చదువుకోలే వాస్తవంగా అయితే. అది
ఓకేనా. ఇప్పుడు ఓనర్‌గా ఉన్నారు మీరు. మీరు ఈ ఇసుక రవాణా కూడా మీరు చేస్తున్నారా ఈరోజు? మీకు ఎన్ని బళ్ళు ఉన్నాయి అసలు?
నాకు 4 టిప్పర్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఇసుక రవాణా చేస్తున్నాం కానండి, కొంచెం ఏంటంటే ఈ బిల్లు విధానం ఈ కొంచెం లేట్ అవుతుంది.
హ్మ్.
కొద్దిగా అది స్పీడప్ చేస్తే కొంచెం ఎక్కువ టిప్పులు పడటం వల్ల ప్రజలకు కొంచెం రేటు తగ్గించి ఇవ్వగలం అంతే.
అవును. హ్మ్. హ్మ్. అన్న మీరు 20 సంవత్సరాలు అంటా ఉన్నారు కదా!
ఒకే
గతంలో కూడా మీరు ఇసుక సరఫరా చేశారు. మీకు టిప్పర్‌కొచ్చి ఎన్ని టన్నులు పడతా ఉంది? గతంలో ఆ లారీ ఒక టిప్పర్ లారీ వచ్చి ఎంత వసూలు చేసేవారు? ఈ రోజు ఎంత ఉందసలు?
దానికి దీనికైతే చాలా తేడా ఉందండి.
హ్మ్.
ఇంతని అంతని లేదు.
హ్మ్.
ఇసుక పాలసీలో ఆ ప్రభుత్వం అనేది పూర్తిగా ఫెయిల్ అయిపోయింది.
హ్మ్.
అది అందరికీ తెలిసిన విషయమే, నా ఒక్కడికి కాదు, ఎవరైనా ఒప్పుకోవాలి ఇసుక మీద పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని.
అవును. హ్మ్.
అది దాని పర్యాసమే ఇటేపు తిరుగుబాటుగా అయింది.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే ఇప్పుడు టన్ను ఇక్కడ 250 రూపాయలకి స్టాక్ నుంచి తీసుకెళ్తున్నాం అని అంటా ఉన్నారు కదా! గతంలో ఎంతకు తీసుకున్నారు ఇదే టన్నుని?
గతంలో 650 ప్లే చేసామండి టన్నుకి స్టాక్ యార్డుల నుండి, కోరీల నుండి 475 పే చేశాం సార్.
టన్ను. ఓకే. హ్మ్.
అది
హ్మ్. అంటే లారీ వచ్చి ఎంత పడిందన్న గతంలో? ఈ రోజు ఎంత రేట్ ఉందసలు?
గతంలో ఒక 30,000 చిల్లర ఉండేదండి లారీ, 10 టైర్ ఓ 30 నుండి 25 నుండి 30 లోపు వచ్చేది.
లారీ వచ్చండి. ఎన్ని టన్నులన్న అది? టన్నులు.
ఈరోజు కొంచెం ఇసుక ఫ్రీ అయితే పూర్తిగా వచ్చింది. ఇక్కడ 2 రోజులకో 3 రోజులకో ఒక టిప్ పడటం వల్ల ఆ ఛార్జీ, ఇప్పుడు వెయిటింగ్ ఛార్జీ డైలీ 2000, 1000 నుండి 2000 వరకు డ్రైవర్కి పే చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
2 డేస్ ఆగిందనుకోండి 3000 ఆడైపోయిద్ది.
హ్మ్. హ్మ్.
దానివల్ల అవన్నీ ఇంక్లూడింగ్ చేసుకొని మేము ఇవ్వాలి కాబట్టి కొంచెం రేట్ అదనంగా ఉండొచ్చు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
కానీ 4 రోజులకి ఇసుక ఫ్రీ అయితే గతంలో ఎలా జరిగిందో అంతకుముందు అలాగే రావచ్చు.
అవును. హ్మ్.
అది
అంటే ఈ ఉచిత ఇసుక విధానంతో ప్రజలు సంతృప్తిగానే ఉన్నారంటారా? నిర్మాణ రంగం కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటదంటారా?
ఇప్పుడు ఏమన్నా ఉండకపోవచ్చు కానండి, ఒక 2-3 మంత్స్లో అయితే సంతృప్తిగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కొంచెం కోరీలోకి లారీలు వెళ్ళలేదు, స్టాక్ యార్డు, అందులో ఎవరి మైండ్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడు ఉండకపోవచ్చు.
అవును. హ్మ్. అవునండి.
ఒక 2-3 మంత్స్లో అయితే పూర్తిగా సంతృప్తి అవుతారు.
రైట్.